మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమాల్లో Tyrannosaurus డైనోసార్లు చాలా తెలివైనవిగా, మనుషుల కన్నా ఎక్కువ తెలివైనవిగా చూపిస్తారు. కానీ కొత్త అధ్యయనం ఈ నమ్మకం అబద్ధమని స్పష్టంగా తెలియజేసింది. ఈ అధ్యయనం ప్రకారం Tyrannosaurus డైనోసార్లు నేటి మొసళ్లు, పాముల మాదిరిగానే తెలివైనవి. ఒక బృందం శాస్త్రవేత్తలు Tyrannosaurus మెదడు పరిమాణం, నిర్మాణాన్ని మళ్లీ పరిశీలించారు. వారు Tyrannosaurus ప్రవర్తన నేటి సరీసృపాలు, పాముల ప్రవర్తనను పోలి ఉంటుందని కనుగొన్నారు. పాయింట్ రెండు సున్నా రెండు మూడులో జరిగిన ఒక అధ్యయనం Tyrannosaurus లో అసాధారణంగా ఎక్కువ నాడీ కణాలు ఉన్నాయని సూచించింది. కానీ ఈ కొత్త అధ్యయనం ఆ సిద్ధాంతాన్ని తిరస్కరించింది. మెదడు పరిమాణం, నిర్మాణం జీవుల తెలివితేటలను నిర్ణయించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. Tyrannosaurus మెదడు పరిమాణం, ముఖ్యంగా ముందు భాగం, గతంలో అతిగా అంచనా వేయబడింది. దీనివలన తప్పుడు నాడీ కణాల సంఖ్య లెక్కలు వచ్చాయి. నాడీ కణాల సంఖ్య మాత్రమే జీవుల తెలివితేటలను ఖచ్చితంగా ప్రతిబింబించదు. Tyrannosaurus వంటి అంతరించిపోయిన జాతుల జీవశాస్త్రాన్ని అర్థం చేసుకోవడానికి శాస్త్రవేత్తలు అస్థిపంజర శరీర నిర్మాణం, ఎముకల కణజాల శాస్త్రం, జీవించి ఉన్న బంధువుల ప్రవర్తన, పురావస్తు శిలాజాలు వంటి అంశాలను పరిగణనలోకి తీసుకోవాలి. డాక్టర్ కై కాస్పర్ ఎండోకాస్ట్ల నుండి న్యూరాన్లను పునర్నిర్మించడం డైనోసార్ల తెలివితేటలను ఖచ్చితంగా అంచనా వేయలేదని నొక్కి చెప్పారు. మరొక పరిశోధకురాలు డాక్టర్ ఒర్నెల్లా బెర్ట్రాండ్ కేవలం న్యూరాన్ల సంఖ్యపై ఆధారపడటం తప్పుదోవ పట్టించే వివరణలకు దారితీస్తుందని హెచ్చరించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.